విజయవాడలో ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హనుమాన్ ఆలయాలను దర్శించుకుంటున్నారు. ఇక దీనిపై అక్కడ మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి వాసు లైవ్లో అందిస్తారు. వాసు, చెప్పండి, అక్కడ వేడుకలు ఎలా కొనసాగుతున్నాయి? ఎంతమంది భక్తులు అక్కడ హాజరయ్యే అవకాశం ఉంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
లూజ్ అన్న ఇవ్వండి.
Thank you Paramesh. Hanuma జయంతిని పురస్కరించుకుని కూడా రాష్ట్ర నలుమూలలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాల్లో కూడా విశేష పూజలు జరుగుతున్నాయి. మనం ప్రధానంగా చూసుకుంటే కనుక విజయవాడలో హనుమత్ దీక్ష పీఠంలో కూడా విశేష పూజలు నిర్వహిస్తున్నారు. రాత్రి నుంచి కూడా అంటే హోమాలతో పాటుగా మాల విరమణ కార్యక్రమం ఇక్కడ కొనసాగుతుంది. మనం చూస్తున్నాం భక్తులు కూడా విశేషంగా విచ్చేశారు. అంటే హనుమత్ జయంతి అంటే సర్వ దేవతలకు ఆంజనేయ స్వామి అభయమిచ్చే ఆంజనేయ స్వామి కనుక ఆంజనేయ స్వామిని కొలిస్తే ఎటువంటి కష్టాలు నష్టాలైనా తొలగిపోతాయని చెప్పేసి మనం నమ్మకం. అలాగే గ్రహబాధల నుంచి కూడా విముక్తి ఆంజనేయ స్వామి మూలంగానే విముక్తి ఉంటుందని చెప్పేసి కూడా మనకి శాస్త్రాలు చెప్పబడినాయి. ఇదే నేపథ్యం చూసుకుంటే కనుక అంటే విజయవాడ కృష్ణా జిల్లాల్లో ఆంజనేయ స్వామి ఆలయాలన్నీ కూడా ముస్తాబయ్యాయి. ఆంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా భక్తులు విశేషంగా ఆలయాలకు తరలి వస్తున్నారు. అంటే దీనిపైన మరింత సమాచారం అందించేందుకు అంటే ఈ పీఠాధిపతి మనతో పాటు ఉన్నారు. ప్రధాని చెప్పండి, అంటే ఆంజనేయ స్వామిని మనం ఎందుకు కొలవాలి, ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ హనుమత్ జయంతి యొక్క విశిష్టత ఏంటండి?
వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖ మాసంలో పూర్వభాద్ర నక్షత్రంలో స్వామివారు జన్మించినట్లుగా, వారు జన్మించినటువంటి తర్వాత ఆంజనేయదేవిని అమ్మా నాకు ఆకలేస్తుంది అంటే వెంటనే ఒక ఎర్రగా ఉండేటువంటి పండును తిన్నాయనా అని చెప్తే పైన ఉండేటువంటి ఆకాశంలో ఉండేటువంటి సూర్యభగవాన్ని చూసి తను పండు అనే ఉద్దేశంతో వెంటనే వాయువేగంతో వెళ్ళి ఆ సూర్యభగవాన్ని మింగినట్టుగా మనకి చెప్తున్నాయి శాస్త్రాలు. అదే టైంలో రాహుగ్రహణ సమయంలో రాహు కూడా ఎదురైనటువంటి సందర్భంలో అన్ని గ్రహాలని కూడా అధిగమించి శక్తివంతుడైనటువంటి హనుమంతుడిని ఎవరైతే ఆరాధన చేస్తారో సర్వగ్రహాలు కూడా శాంతి అవుతాయని చెప్పి దక్షిణాది భారతదేశంలో వైశాఖ మాసంలో జరిగేటువంటి ఈ హనుమత్ జయంతి కార్యక్రమాన్ని మనం ఇక్కడ హనుమత్ దీక్షాపీఠం సద్గురు సైదప్పల స్వామి తపంలో జరుపుతున్నాం. ఈ
అంటే రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఇక్కడికి భక్తులు విశేష చేస్తుంటారండి. అంటే హనుమత్ జయంతిని పురస్కరించుకుని ఎట్లా స్వామి పూజలు జరుపుతున్నారండి?
ఆంజనేయ స్వామికి ఈ వైశాఖ మాసంలో మాడు పండ్లతో రసాలతో స్వామిని ఆరాధన చేస్తే ఆరోగ్యం చేకూరుతుందని, ఐశ్వర్యం చేకూరుతుందనేటువంటి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ సందర్భంలో ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి మాడుపళ్ళ రసాలతో అభిషేకాలు జరిగినాయి.
అంటే రామకథకు మూలం ఆంజనేయ స్వామి అని అంటారండి.
అట్లాగే
అంటే ఎందుకు మూల పురుషుడు అయిపోయాడు ఆ సీతమ్మ వారికి, శ్రీరాముల వారికి?
ఆంజనేయ స్వామి యొక్క చరిత్రను చూస్తే ఆయన నిష్కామ కర్మయోగి. ఆయన ఏది కూడా కోరిక లేకుండా కర్మ చేశాడనమాట. అట్లాగే రాముడికి ఫలానా మోక్షం కావాలి, స్వర్గం కావాలి, వైభవాలు కావాలని అడిగినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి నిష్కామ కర్మయోగిగా తను ఎంతసేపు కూడా నిరంతరం సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఆయన చేసినటువంటి మహానుభావుడు కాబట్టి, ఆయన మహాయోగి కాబట్టి, గురువు కాబట్టి దేశంలో ఆయన ఆరాధన చేయడం అవసరం.
అంటే ఏ మూల మంత్రంతో స్వామివారిని అంటే ఈ రోజున జపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? స్వామివారిని అంటే ఈ రోజు కనుక కొలిస్తే కనుక సంవత్సరం అంతా కొలవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా అంటారు.
స్వామివారిని ఏ మంత్రాలతో అనే స్వామివారి యొక్క మూల మంత్రాలు 25,000 మూల మంత్రాలు ఉన్నాయని చెప్పి పరాశర మహర్షి చెప్పినటువంటి శాస్త్రంలో ఉంది. కానీ శాంత మంత్రం అనేటువంటిది ఒకటే మంత్రం, ఓం శ్రీరామదూతాయ నమః. రాముడు లేనటువంటి మంత్రం, రాముడు లేనటువంటి ఆరాధన ఆయన ఇక్కడికి రాడు. కాబట్టి ఓం శ్రీరామదూతాయ మంత్రం ద్వారా ఎవరైతే ప్రజలు తన్ని స్మరిస్తారో, ఆరాధిస్తారో తప్పకుండా అనుగ్రహిస్తాడని చెప్పి మనకి పరాశర మహర్షి చెప్తున్నారు. అట్లాగే ఈరోజు
అంటే ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టం, తమలపాకులతోనే విశేష పూజలు చేస్తారు. ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఉన్న సంబంధం ఏంటండి?
ఆంజనేయ స్వామికి తమలపాకులతో చేయడం అనేటువంటి కారణం, ఆయన ధ్యానమూర్తి. ధ్యానంలో ఉన్నప్పుడు శరీరం అంతా కూడా పచ్చదనం అయిపోతుంది. ఆ పచ్చగా ఉండేటువంటి తమలపాకులతో చేయడం అనేటిది ఒక శాస్త్రీయమైనటువంటి ప్రక్రియ. రెండవది ఏంటంటే ఈ నాగవల్లి దళాలు అనేటువంటిది ఆరోగ్యానికి సంబంధించినటువంటిది. ఆయన ఆరోగ్య కారకుడైనటువంటి లక్ష్మణస్వామి మూర్చపోతే సంజీవి పర్వతాన్ని తీసుకొచ్చారని చెప్తున్నారన్నమాట. ఆ సంజీవి ఈ నాగవల్లి దళాలని చెప్పి ఆరోగ్య రహస్యంలో చెప్తుంది.
అయితే ఇది పరమేశ్ మనం ప్రధానంగా చూస్తున్నాం. అన్ని అంటే హనుమ జయంతిని పురస్కరించుకుని దేవాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆంజనేయ స్వామిని ఈ రోజున ఎవరైతే తమలపాకులతో పూజిస్తారో వారికి విశేషమైన ఫలితాలు ఉంటాయి, ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదించబడతాయని చెప్పేసి కూడా మనకి పరాశర మహర్షి చెప్పినట్లుగా చెప్తోంది. ఎవరైతే ఈ రోజున ఓం శ్రీ రామదూతాయ అనే మంత్రాన్ని పఠిస్తారో వారందరికీ కూడా వారి అరిష్టాలు తొలగుతాయని చెప్పేసి కూడా మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. Over to studio.
Right, thank you Vasu.